అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వివిధ అంశాలపైన మనం డిస్కస్ చేద్దాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు మనతో పాటు రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. Sir, good morning sir.
నమస్కారం అండి.
సార్, ఏమంటారు, జైలుకి వెళ్లాలని తహతహలాడుతున్నారు, అదాని నుంచి 100 కోట్లు స్వీకరించలేదు అని తెలంగాణ ప్రభుత్వం చెప్తోంది అన్న విమర్శల నేపథ్యంలో నిన్న రేవంత్ దానిపైన ఒక క్లారిటీ ఇచ్చారు, స్పందించారు. అలాగే పైరవీలు చేసుకోవడం ఏమో మీరు చేస్తున్నారు, బెయిల్ కోసం మీరు ఢిల్లీకి వెళ్తున్నారు కానీ నేను వెళ్ళట్లేదు. అలాగే జైలుకి వెళ్ళాలని మీరు తహతహలాడుతున్నారు, జైలుకి వెళితే కనుక సీఎం అవ్వచ్చు అని అనుకుంటున్నారంటూ సీఎం నిన్న చాలా విషయాలు మాట్లాడారు సార్.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు revanth reddy గారు చెప్పిన దాన్ని బట్టి మనం ఒకటి, ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళు సీఎంలు అయ్యారేమో కానీ జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ సీఎంలు అవ్వలేరు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు సీఎంలు అయిన వాళ్ళు చాలా మంది జైలుకి వెళ్ళి వచ్చారని మనం చూస్తూ ఉన్నాం. అలాగని జైలుకి వెళ్ళిన వాళ్ళు ప్రతి వాళ్ళు సీఎంలు అవ్వాలంటే రూలేం లేదు రాజకీయ నాయకులు. ఇంకా అదాని 100 కోట్ల విరాళాలు తిరస్కరించడం అనేటువంటిది మంచి పరిణామం అండి. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు అవినీతి పరుల దగ్గర నుంచి విరాళాలు సేకరించడం అనేటువంటిది, దాన్ని తిరస్కరించడం అనేటువంటిది మంచి సందేశం ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళని ఈ మన దేశం చట్టాలు కానీ న్యాయం కానీ వాళ్ళని సత్వరం వాళ్ళకి శిక్ష పడేలా చేయలేకపోతున్నాయి. మన దేశంలో ఉన్న సిస్టమ్ మనకి కఠినమైన చట్టాలు ఉన్నాయి కానీ దాన్ని అమలు పరచడంలో కొంచెం జాప్యం జరుగుతూ ఉంది. ఆ విచారణ జాప్యం, ఆ ఆచరణలో జాప్యం, ఇవన్నీ శిక్ష పడటానికి చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి ఎవరికి వాళ్ళు కొంచెం ఈ సంప్రదాయాన్ని పాటించి అవినీతి పరులు కనీసం దూరంగా ఉండాలి, లేదా కనీసం దూరంగా ఉన్నట్టన్నా కనిపించాలి. ఇది revanth reddy గారు వాళ్ళు తీసుకున్న, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచి నిర్ణయం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇకపోతే కేటీఆర్ గారు వాళ్ళకి సహజంగానే బీఆర్ఎస్ పార్టీకి దాదాపు 10-15 ఏళ్ళ నుంచి ఒక రకమైన ఏకఛత్రాధిపత్యం ఉంది, తెలంగాణ మీద గుత్తాధిపత్యం ఉంది. అలాంటప్పుడు ఒక్కసారి అధికారం కోల్పోవడం, అందులోనూ అవతల చిచ్చర పిడుగు లాంటి revanth reddy గారు ముఖ్యమంత్రి అవ్వడం అనేటువంటి కొంచెం జీర్ణించుకోలేని అంశం అండి. అది కొంచెం చాలా కష్టంగా ఉంటది. కాబట్టి మనం వాళ్ళు సహజంగానే ఎంత తొందరగా జనజీవన స్రవంతిలోకి రావాలి, ఉద్యమాలు నిర్మించాలి, తిరిగి మళ్ళీ అధికారం కైవసం చేసుకోవాలనేటువంటి తపన తహతహ ఉంటుందండి. అది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఒక ఛాలెంజ్ ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యాడు. revanth reddy గారు సీఎం జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యాడు. మొన్న చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాడు, సీఎం అయ్యాడు. ఇదంతా కూడా జైలుకి వెళ్ళారు, సీఎం అయ్యారు అనుకున్నారు కానీ
అంటే ఇప్పుడు అలా అంటే ముందుగా కవిత జైలుకి వెళ్ళారు కాబట్టి కవిత కావాలా సీఎం?
అది ఆ లెక్కలో వాళ్ళు చూస్తున్నారు. అయితే దీని వెనకాల నేపథ్యం చూడాలండి. చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యవహారం, ఆయన జరిగిన కథ వేరు. ఎందుకంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయంగా 4.5 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఆయన ఏనాడు కూడా మచ్చ లేకుండా బతికాడు. అంటే ఎవరన్నా విమర్శలు చేయొచ్చేమో కానీ ఆయన విషయంలో మచ్చ లేదు, ఎవరు ఆరోపణ చేయలేరు. కాబట్టి ఆయన వ్యక్తిత్వ హననం చేశారు లేదా అబద్ధాలు ప్రచారం చేశారు. జగన్మోహన్ డైరెక్ట్ గా దొరికేశాడు. ఆయన కాట్ బిహైండ్ the wickets లాగా లటక్కన దొరికాడు ఆయన. కాబట్టి ఆయన సీఎం అవడానికి కారణం ఏంటంటే అనేక మంది సాయం బట్టి కూర్చోబెట్టారు అంతే. అతను సొంతంగా అతనే కూర్చొని అతను సంపాదించుకున్నది కాదు అది. ఇక revanth reddy గారి మీద కూడా కేసు, జైలుకి వెళ్ళటం, ఆయన పోరాట పట్టి మీ ఇల్లు జైలుకి వెళ్ళాడు సీఎం అయ్యాడు కాదు, ఆయనలో ఫైటింగ్ స్పిరిట్ ని, ఆయనలో ఉన్న ఫైటర్ ని గుర్తించట్లేదు. నేను revanth reddy గారు పిసిసి చీఫ్ అయినప్పుడే చెప్పాను. నేను చాలా మంది నన్ను ఎగతాళి చేయరు. ఈవెన్ కాంగ్రెస్ లో చాలా ముఖ్య స్థానంలో ఉన్న వాళ్ళు కూడా మాకంటే నువ్వే ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి అన్నాడు ఒక ఆయన పెద్ద ఆయన.
అవును అవును అవును.
ఏంటంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది నేను 2022లోనే చెప్పాను. దాదాపు 3 ఏళ్ల క్రితం నేను చెప్పాను. నన్ను కాంగ్రెస్ వాళ్ళు నన్ను పిచ్చోళ్ళే చూశారు. నా విశ్లేషణ, నా అంచనాలు వేరే ఉన్నాయి. వాళ్ళకి అంచనాలకి నేను వాళ్ళు 40 సీట్లు దాటి రావాలనుకున్నారు ఆఖరి ఈవెన్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా. ఇక కేటీఆర్ గారు నన్ను అరెస్ట్ చేయండి, ఛాలెంజ్ చేస్తున్నాడు, అరెస్ట్ చేస్తున్నాడు, డెఫినెట్ గా వాళ్ళు నష్టపోతారండి.
అవును.
కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని కేసుల్లో మోదయ్యి కేటీఆర్ గారు కానీ వాళ్ళ ముఖ్య నాయకులు కానీ జైలు పాలైతే చల్లా చెదరైపోతారు పార్టీ. ఎందుకంటే కూటమి ఎన్డీఏ కాచుకుని ఉంది నా తెలంగాణలో. రేపు రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది తెలంగాణ, మార్క్ my words. ఎందుకంటే బీజేపీ చాప కింద నీరులాగా ఒకనొకప్పుడు తెలుగుదేశం పార్టీ తోక పార్టీలో ఉన్న బీజేపీ ఇవాళ ప్రధాన పార్టీ అయింది. ఇవాళ తెలుగుదేశం జనసేన కూటమిలో పార్టీలకి బీజేపీ టికెట్లు ఇచ్చే స్థాయిలోకి వచ్చింది. అంతకుముందు వీళ్ళు ఇచ్చేవారు 10-15 సీట్లు, ఇవాళ వాళ్ళు ఇస్తారు వీళ్ళకి 20-30 సీట్లు. కాబట్టి రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ దగ్గర నుంచి మొదలు పెడితే వీళ్ళ ఎన్డీఏ అప్రతిహత విజయం లేకపోతే వాళ్ళ జైత్రయాత్ర మొదలవద్దని చెప్పేసి తిరిగి వాళ్ళు తెలంగాణలో అధికారం వైపు నడుస్తారనేటువంటి నా అభిప్రాయం, నా విశ్లేషణ, నా అంచనా డెఫినెట్ గా జరుగుద్ది. కాబట్టి జైలుకి వెళ్తే సీఎం అవ్వాలనుకునే ఆశ పెట్టుకోవడం అనేటువంటి కరెక్ట్ కాదని నా ఉద్దేశం. వాళ్ళు డెఫినెట్ గా ఈ కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేయాలి. వాళ్ళు పోరాటం చేయాలంటే ఇటువంటి వీళ్ళ హయాంలో జరిగిన అవకతవకలు అడ్డుపడతా ఉంటాయండి. కాబట్టి ఫ్రెష్గా ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూశారు, ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూశారు, కేసీఆర్ గారి పాలన చూశారు, బీజేపీ పాలన కూడా చూద్దాం. వాళ్ళు పైగా డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, కేంద్రంలో అధికారంలో ఉన్నారు, పక్క రాష్ట్రంలో కూటమి అధికారంలో ఉంది, ఇక్కడ తెలంగాణలో తెలుగుదేశానికి గణనీయమైన ఓట్ బ్యాంక్ ఉంది, వాళ్ళు కూడా బలంగానే ఉన్నారు. పార్టీ నాయకులు లేకపోవచ్చు కానీ లీడర్లు లేకపోయినా కేడర్ ఉంది. అలాగే జనసేన ఒక ఏడాన్ అడ్వాంటేజ్. కాబట్టి బీజేపీకి చాలా మంచి అడ్వాంటేజ్ ఉంటుందండి.
అవును.
కాబట్టి ఎన్డీఏ కూటమి మాత్రం ఖచ్చితంగా రేపు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది వాళ్ళు.